ఖద్దరు బట్టలు వేసుకొని ఫోజులు కొడుతూ పెద్ద కారులో తిరగడంతోనే గొప్ప నాయకులు అవ్వలేరని, ఖద్దరు కేవలం దోచుకొని దాచుకోవడానికి మాత్రమే కాదని, పార్టీలకు అతీతంగా ప్రతి నాయకుడు సామాజిక అభివృద్ధికి కృషి చేసి ఖద్దరు విలువను పెంచాలని, ఖద్దరుపై నమ్మకాన్ని కలిగించేలా ప్రజల మన్ననలు పొందాలని విజ్ఞప్తి చేశారు ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలోని 1వ వార్డులో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే శిథిలావస్థకు చేరుకున్న నిజాం కాలం నాటి ఫరూక్ నగర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల భవనానికి కోటి రూపాయలతో నవీకరణ పనులకు శ్రీకారం చుట్టారు. అనంతరం ఎమ్మెల్యే శంకరయ్య మాట్లాడుతూ విద్యా ఆవశ్యకతను గుర్తించిన తమ కాంగ్రెస్ సర్కారు ప్రభుత్వ బడుల్లో అరకొర వసతులతో సతమతమవుతున్న విద్యార్థులు, ఉపాధ్యాయులకు విధిగా అన్ని విధాల అండగా నిలిచి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తుందని పేర్కొన్నారు. గత 10 ఏళ్ల పాలనలో గతం ఎంతో గణమనే నేతలు కళ్లకు కట్టిన అభివృద్ధి విషయంలో విద్యా వైద్యానికి అందించిన తోడ్పాటును కళ్ల ముందు సాక్షాత్కరించలేని పరిస్థితి దాపురించిందని అన్నారు. ఓ ప్రజా ప్రతినిధిగా నియోజకవర్గ ప్రజలిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ బాధ్యతగా అభివృద్ధి పదం వైపు అడుగులు వేస్తున్న క్రమంలో చారిత్రక ఫరూక్ నగర్ ప్రభుత్వ పాఠశాల శిథిలావస్థకు చేరుకుందన్న విషయాన్ని పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని బాధ్యతగా పాఠశాల ఉపాధ్యాయ బృందం తన దృష్టికి తెచ్చిందన్నారు. పాఠశాల భవనం నవీకరణకు ప్రభుత్వ తోడ్పాటు, ఎన్జీఓల సహకారంతో అభివృద్ధికి శ్రీకారం చుట్టినట్లు తెలిపారు. ప్రాథమిక దశలోనే విద్యార్థుల్లో ప్రతిభ మెరుగుపరిచేలా వారిని విజ్ఞానవంతులుగా తీర్చిదిద్దే లక్ష్యంతో తమ సర్కారు మౌలిక వసతుల కల్పనతో విద్యార్థుల కనీస అవసరాలు తీరుస్తూ వారి ఉజ్వల భవిష్యత్తు కోసం కృషి చేస్తుందని తెలిపారు. పార్టీలకు అతీతంగా ఖద్దరు చొక్కా వేసుకున్న నాయకులు విధిగా తమ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించాలని, సమాజ అభివృద్ధికి తోడ్పాటు అందించి ప్రజల మన్ననలు పొందేలా ఖద్దరు చొక్కాపై నమ్మకం కలిగించి విలువ పెంచాలని విజ్ఞప్తి చేశారు. చరిత్ర కలిగిన ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థులు సైతం ప్రస్తుత పాఠశాల పరిస్థితిపై ముందడుగు వేయాలని, పాఠశాల అభివృద్ధిలో తమ వంతు తోడ్పాటు అందించేందుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ సునీత, మండల విద్యాధికారి Manohar, market committee vice chairman Babar Ali Khan, మాజీ మున్సిపల్ చైర్మన్ విశ్వం, పట్టణ అధ్యక్షులు చెన్నయ్య, సీనియర్ నాయకులు చంది తిరుపతి రెడ్డి, రఘు నాయక్, బాలరాజ్ గౌడ్, మొహమ్మద్ ఇబ్రాహీం, జమ్రుద్ ఖాన్ తదితరులతో పాటు కాలనీ వాసులు, యువ నాయకులు, కార్యకర్తలు, ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయ బృందం సభ్యులు, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
1982 నుంచి 85 మధ్య నేను విద్యార్థిని. 8, 9, 10 తరగతులు ఇక్కడే చదివాను. ఇక్కడ మాకు తెలుగు పండిత్ సార్ కమదనం నరసింహాచార్యులు సారు హెచ్ఎంగా ఉండేవాళ్ళు. అలాగే B Reddy sir, Sridharrao sir, Keshavarao sir, ఇంకా చాలామంది ఉపాధ్యాయులు. అవన్నీ గుర్తొస్తున్నాయి ఇక్కడికి వస్తే. అయితే అప్పటి జ్ఞాపకాలు ఇక్కడ ఏం మిగలలేదు. ఇది మొత్తము భవనం అంతా శిథిలం అయిపోయింది. అక్కడ పైన మాకు 10th class ఉంటుండే. అవన్నీ ఇప్పటిదాకా మా మిత్రుడు నేను గుర్తు చేసుకుంటున్నాం. ఇక్కడ మా రూమ్స్, ఇక్కడ మేము చదువుకునే అవన్నీ. పాఠశాల బాగా శిథిలం అయిపోయింది. అక్కడ కొత్తగా నిర్మించినట్టున్నారు కానీ సరిపోయేటట్టు లేదు. ఎందుకంటే మనది టౌన్ కాబట్టి ఎక్కువ మంది విద్యార్థులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మేము పూర్వ విద్యార్థులుగా మేము చదివిన ఈ పాఠశాలను బాగు చేసే బాధ్యత మా శంకరన్న తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. శంకరన్న కాలేజీలో చదివిండు కాబట్టి విద్యార్థిగా ఆ కాలేజీ చేస్తే కుదరదు. మేము చదివింది కూడా శంకరన్న చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం శంకరన్న. ఖచ్చితంగా శంకరన్న ఖచ్చితంగా ఆయన పాఠశాలల మీద చాలా పెద్ద దృష్టి పెట్టిండు. మనకు తెలుసు, ఏకీకృత పాఠశాల కావచ్చు, మొగిలిగిద్ద కావచ్చు, ఇక్కడ కావచ్చు, ప్రతిదీ చేస్తున్నాడు. ఇది కూడా ఆయన ఖచ్చితంగా చేస్తాడని 100కి 100% నమ్ముతున్నాడు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గ్రామీణ స్థాయిలో నుంచి వారు చదువుకొని ఒక నాయకునిగా ఎదిగి, ఒక నాయకుడిగా ఎదగాలన్నా, సమాజానికి ఒక ప్రయోజకులుగా ఎదగాలంటే బేసిక్ అంటే మనిషికి కావాల్సింది విద్య. విద్యను అందిస్తే, ఒక మంచి నాణ్యమైన విద్యను అందిస్తే ఆ యొక్క వ్యక్తి చదువుకుంటే సమాజానికి మంచిది, ఆ కుటుంబానికి మంచిది, ఆ ప్రాంతానికి మంచిది, దేశానికి మంచిది. కాబట్టి ఇలా ఉన్నతమైన చదువులు చదువుకున్న వాళ్ళమే ఇలా సమాజంలో ఉపయోగపడే విధంగా ఏదైతే ప్రభుత్వాలకు కానీ ఇటు ప్రైవేట్గా కానీ ఎట్టయితే ఉపయోగపడతా ఉన్నామో, విజ్ఞానం అనేది ముఖ్యం. ఆ విజ్ఞానం రావాలంటే చదువు ముఖ్యం. ఆ చదువు రావాలంటే మన పరిసరాలలో పాఠశాలల నిర్మాణం కానీ, మౌలిక వసతులు కానీ, ఉపాధ్యాయులు కానీ ఒక మంచి సౌకర్యాలతో కూడుకున్న పాఠశాలలను ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ప్రభుత్వాల యొక్క బాధ్యత మనం అందరం చూసినాం. విమర్శలు కావు కానీ 10 సంవత్సరాలలో ఇంత విద్యను విధ్వంసం చేసిన గొప్ప నాయకులమని చెప్తా ఉంటారు, ఇవాళ ఆంబోతుల్లా కరుస్తూ ఉంటారు. కానీ అది కాదు, నువ్వు సమాజానికి ఏం చేసినావు, నీ విద్యార్థులు చదువుకోవడానికి ఏం మౌలికమైన వసతులు ఇచ్చినావు, ఉపాధ్యాయులకు ఏమి ఇచ్చినావు అనేది ముఖ్యం ఇక్కడ. అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గంటపదంగా చెప్పగలుగుతాం, ఈ ముఖ్యమంత్రి గారు పూర్తిగా అత్యధిక ప్రాధాన్యత విద్యాశాఖకు కేటాయించి ఇలా అన్ని మౌలికమైన వసతులు ఏర్పాటు చేయాలని చెప్పి వారి ఆదేశం మేరకే మేము కూడా ఈ నియోజకవర్గంలో కొందరు అవకాశం ఇచ్చిండ్రు. ఒక ప్రజాప్రతినిధిగా, ఒక ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చినందుకు మన బాధ్యత, మొట్టమొదటి బాధ్యత ప్రతి ఒక్కరికి విద్యను అభ్యసించడానికి సరి అయిన వసతులు ఉండాలి. అక్కడ ఇబ్బందులు ఇలా పాపం పిల్లలకు అరకొర వసతులతో వాళ్ళు బిక్కుబిక్కుమని బతుకుతూ ఉన్నారు. చూడండి, ఇలా శిథిలావస్థకు వచ్చింది. ఈ హై స్కూల్ పట్టించుకోవాలా పట్టించుకోవద్దు? గొప్పలు చెప్తారు, మరి గొప్పలు ఎందుకు చెప్పాలి? ఇటువంటి పట్టించుకొని ఒక చూపెట్టాలి. ఎస్, మేము ఇవి తీర్చిదిద్దినాం, విద్యాపరంగా ఇది తీర్చిదిద్దినాం, వైద్యపరంగా ఇది తీర్చిదిద్దినాం అని చూపెడితే సమాజానికి విద్యా వైద్యం ఎంత అవసరమో ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ఇవాళ పాపం ఒక 3 నెలల కిందట ఈ యొక్క పాఠశాల హెడ్ మాస్టర్ గారు వాళ్ళ మొత్తం ఉపాధ్యాయ బృందం అంత వచ్చి వాళ్ళు మొర ఏకరువు పెట్టిరు నా దగ్గర. సార్, మీరు డిగ్రీ కాలేజ్ బాగా చేసిర్రు, జూనియర్ కాలేజ్ బాగా చేసిర్రు, గర్ల్స్ హై స్కూల్ బాగా చేసిర్రు, అన్ని స్కూళ్ళల్లో కొద్దిగా చొరవ చూపెడతారు కాబట్టి మీరు కూడా ఒక ఎమ్మెల్యేగా మా యొక్క high school Faraknagar high school అంటే మామూలు కాదు, ఇది ఒక హిస్టారికల్, దీంట్లో ఎంతో మందిని ప్రయోజకులుగా తీర్చిదిద్దిన పాఠశాల ఇలా దీనావస్థిత కంటే ఇంత విధ్వంసానికి గురైందంటే కనీసం కంపౌండ్ వాళ్ళు లేని పరిస్థితి, ఇలా స్కూల్ అన్ని కూలిపోయి గదులన్నీ పనికి రాకుండా అయిపోయాయి. కాబట్టి నేనేమంటా ఉన్నా అంటే ఈ ప్రభుత్వాలు చిత్తశుద్ధితో పనిచేసినప్పుడే ఈ యొక్క విద్యాలయాలు ఒక దేవాలయాలుగా మారాలి, ఒక శ్రద్ధతో కావాలి. కాబట్టి ఇవాళ నేను అనుకుంటా ఉన్నా, మన ప్రయత్నం చేస్తే పిల్లలు కూడా చదువుకుంటారు, ఇష్టముండి చదువుకుంటారు. ఉదాహరణకు నాకు ఒకటే తెలిసిపోయింది, కాలేజీలో నేను అన్ని ఆ పిల్లలు అడిగిన అన్ని ప్రొవైడ్ చేస్తే ఇవాళ ఉత్తీర్ణ శాతం పెరిగింది, ఉత్తీర్ణ శాతం పెరిగింది. టీచర్లు తన పిల్లల్లాగా అంటే ఇంటికాడ వాళ్ళు ఒక ఆందోళన, తన పిల్లలను, తన సొంతం పిల్లలు కూడా మంచి చదువులు చదివించుకోవాలి, వాళ్ళని కూడా ఆలన పాలన అనాలి. కానీ అవన్నీ వదిలేసి ఇలా జూనియర్ కాలేజీలో కూడా, ఇప్పుడు ఈ హై స్కూల్లో కూడా, ఈ ఫరక్నగర్ హై స్కూల్లో కూడా ఎంత శ్రద్ధ కనబడుతున్న టీచర్లు అంటే మొరబెట్టుకుంటున్నారు. ఎవరి గురించి మొరబెట్టుకుంటున్నారు వాళ్ళు? అరే ఈ సమాజంలో పిల్లలందరినీ మంచి చదువులు చదివించాలి, బాగా వాళ్ళను ప్రయోజకులుగా మార్చాలి, అన్ని విధాలుగా చదువులు ఉత్తీర్ణత శాతం పెంచాలని ఒక తాతాలు ఆడుతూ ఉన్నారు. కాబట్టి వారికి, హెడ్ మాస్టర్ గారికి, వాళ్ళ ఉపాధ్యాయ బృందానికి, విద్యార్థులకు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తా ఉన్నాను. ఎందుకంటే మనం బేసిక్ నాలెడ్జ్ ఈడికెళ్ళి మనము ఏం మొక్క వంగది మానవ వంగదంట. ఇప్పుడు మనం ఈడ మంచి చదువులు ఒక ప్రాథమిక దశలో మంచి చదువులు చదువుకుంటే రేపు సమాజానికి, ఆ కుటుంబానికి ఉపయోగపరంగా ఉండే ప్రయోజకులుగా మారుతాం. కాబట్టి ఆ దిశగా మనం అందరం ప్రయత్నం చేయాలి. రాజకీయ నాయకులు పోజులు కొట్టే లేదు కాదు, ఖద్దరు బట్టలు వేసుకున్నంత మాత్రంలో, కార్లలో తిరిగినంత మాత్రంలో గొప్ప నాయకుడు అనుకుంటే పొరపాటు. నీవు మార్చు, సమాజంలో మార్చు. ఖద్దరు బట్ట అంటే ఏంది?
నీవు సమాజానికి ఉపయోగపడతావని ఒక నమ్మకం. ఖద్దరు బట్టలు వేసుకున్నాడు కలెక్షన్లకు కాదు, సమాజాన్ని తీర్చిదిద్దాలి, సమాజానికి ఉపయోగపడాలి. అదే ఆ ఖద్దరు బట్టకున్న వాల్యూ. ఖద్దరు బట్టలు అందరూ వేస్తారు, దోసుకోవడానికి దాచుకోవడానికి కాదు, సమాజానికి ఉపయోగపడాలని నా విజ్ఞప్తి. నేను ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా అందరు నాయకులకు చెప్తా ఉన్నాను. మనం నాయకులం అన్నప్పుడు ఉడతభక్తితోని సమాజానికి ఉపయోగపడాలి. ఇటువంటి పాఠశాలలకు నేను అప్పీల్ చేస్తా ఉన్నా. ఇప్పుడే మా మిత్రులు కొందరు అన్నారు, మేమంతా ఈ స్కూల్లోనే చదివినామని చెప్తాము. నాకు ఒక విషయం తెలిసిన వెంబడే దీనికి ఒక ఎన్జిఓ సంస్థను తీసుకొచ్చి పెట్టిన, నేను సొంతంగా ప్రభుత్వం నుంచి కొన్ని నిధులు మంజూరు చేసిన, పూర్వపు విద్యార్థులను కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మనవి చేసి ఒకటి రెండు సార్లు ఒక చిన్న మీటింగ్లు పెట్టుకొని మీతో సాయం అయ్యేది, మీ వృత్తభక్తిగా ఈ స్కూల్కి మనం ఏం చేయగలుగుతాం, మనం చదువుకున్న స్కూల్కి మనం ఏం చేయగలుగుతాం, ఇంత స్థాయిలో ఉన్నతమైన స్థాయిలో మనం ఉన్నాం, మనం ఏదో ఒకటి చేయాలి, మనం రుణం తీర్చుకోవాలి. మనం చదువుకున్న పాఠశాల పూర్వపు విద్యార్థులందరూ కూడా ఈ పూర్వపు పాఠశాలను అభివృద్ధి పదంలో నడవడానికి, విద్యార్థులకు సహకరించడానికి, ఉపాధ్యాయులకు సహకరించడానికి మీరందరూ కూడా ప్రతి ఒక్క పూర్వపు విద్యార్థిని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఒక ఎమ్మెల్యేగా, ఈ నియోజకవర్గ ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రజాప్రతినిధిగా మీ అందరిని విజ్ఞప్తి చేస్తున్నాం. మీకు తోచింది వృత్తభక్తి అంటున్నాను, మీతో ఏదైతే అది చేయండి. పాఠశాలను అన్ని విధాల. కొందరు పెద్ద పెద్ద నాయకులు ఇక్కడ పుట్టిరంటారు, ఇక్కడ గెలిచిరంటారు, కానీ మరి ఈ స్కూల్ మర్చిపోయారంటే వాళ్ళ విజ్ఞప్తిగా వదిలేస్తున్నాం. మేమైతే ఒక 6 నెలల్లో ఈ యొక్క పాఠశాల యొక్క రూపురేఖలు మార్చబోతాం.
ఇంకేమైనా అవసరం ఉంటే మనకు ఈ ప్రాంతానికి విద్యకు చాలా అవసరం ఉంది కాబట్టి నేనేదో ఇండస్ట్రీ ఓపెనింగ్ కో లేకుంటే ఇంకో దానికి ఇంకో దానికి తీసుకురావాలి. ముఖ్యమంత్రిని తీసుకొచ్చింది ఎడ్యుకేషన్ గురించే తీసుకొచ్చినాం. మీకు తెలుసు, మోల్గిత తీసుకొచ్చింది ఈ ప్రాంతం విద్యను ఎక్కువ అభివృద్ధి పరచుకోవాలనే ఆలోచనతో తీసుకురావడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఎప్పుడు వచ్చిన ముఖ్యమంత్రి విద్య గురించే, విద్య అభివృద్ధి చేయడానికే, మీ యొక్క ఉపాధ్యాయుల యొక్క పాఠశాల యొక్క పరిస్థితులను మెరుగుపరచడానికే మళ్ళీ కూడా రాబోతా ఉన్నాడు ముఖ్యమంత్రి. ఆ రోజు కూడా ఇంకేమైనా ఉంటే, అంత లోపల ఇంకేమైనా ఉంటే మేము మెరుగుపరుస్తాం. ఈ స్కూల్లో తప్పకుండా మీరు అడిగింది ఒక 100% అయితే 50% అయినా దీని రూపురేఖలు మారుస్తాం తప్పకుండా అని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన విద్యార్థులకు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, నాతో పాటు వచ్చిన కాంగ్రెస్ పెద్దలు, ఫరూఖ్నగర్ పెద్దలందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాము.